జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక రాష్ట్రం మొత్తం అస్తవ్యస్తంగా మారిందని Tdp ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులు ఆరోపించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం రామాంజనేయులు మాట్లాడారు. రాష్ట్రానికి బాధ్యత కలిగిన డ్రైవర్గా పనిచేయడానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నారని గుర్తు చేశారు. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి పదంలో దూసుకొని పోతుంటే AndhraPradesh ప్రజలు అప్పుల బారిన పడ్డారని ఆందోళన వ్యక్తం చేశారు. అస్తవ్యస్తంగా మారిన రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు.
కాళహస్తి సభలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి బాధ్యత కలిగినటువంటి డ్రైవర్గా పనిచేస్తానని ప్రజలకు ఒక హామీ ఇచ్చాడు. దీని ఉద్దేశం ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తన అసమర్థ పాలన, అవినీతి పాలన, దుబారా, అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సర్వనాశనం చేశాడన్నది ప్రజలు అంగీకరించినటువంటి సత్యం. ఈరోజు మిగతా రాష్ట్రాలు జెట్ స్పీడ్లో ముందుకు వెళుతూ ఉంటే మరి మన ఆంధ్ర రాష్ట్రం మాత్రం అన్ని విధాలుగా కూడా వెనకబడి ఉంది. ఈరోజు అత్యధిక అప్పున్నటువంటి రైతుగా AndhraPradesh రైతే ఉన్నాడు. మరి అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకునేటటువంటి రైతుల్లో కూడా AndhraPradesh రైతుదే అగ్రస్థానం. అత్యధిక అప్పున్నటువంటి కుటుంబంగా కూడా AndhraPradesh కుటుంబానికే చెందింది. నిరుద్యోగ రేటు తీసుకున్న మరి అదేవిధంగా విద్యా వ్యవస్థలో సంవత్సరానికి మూడు లక్షల యాభై వేల మంది పిల్లలు, పేద పిల్లలు బడికి దూరమైన ఇవన్నీ కూడా AndhraPradesh లోనే జరుగుతున్నాయి. ధరలు పెరుగుదలలో పక్కన రాష్ట్రాల్లో డీజిల్, పెట్రోల్ ధరలుతో పోల్చుకుంటే AndhraPradesh లో ఎక్కువ అన్నది అందరికీ విదితమే. ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం, ఆరు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచడం, రెండు వందల రూపాయలు ఉన్నటువంటి కరెంటు ఈరోజు ఆరు వందలు ఎనిమిది వందలు కావడం, ఒకవైపు ధరలు పెరుగుదల, మరొక వైపు పన్నుల పోటు, మరొక వైపు పనులు లేకపోవడం, కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నమైంది. ఇక రాష్ట్రానికి వస్తే రాష్ట్రంలో ప్రాణాధారమైనటువంటి పోలవరం గోదావరిలో కలిసిపోయింది. అమరావతి అసలు అమరావతి రాజధాని ఆనవాళ్ళు లేకుండా చేసి మూడు ముక్కలు ఆటతో ఈ ఐదు సంవత్సరాలు గడిపారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు ఎక్కడ పెడితే అక్కడ తాకట్టు. చివరికి గ్రాఫిక్స్ అన్నటువంటి Ycp నాయకులు మరి సచివాలయాన్ని కూడా మూడు వందల నాలుగు వందల కోట్లకి అప్పులు తెచ్చారంటే మరి గ్రాఫిక్స్ మీద అప్పులు ఇచ్చినటువంటి పెద్ద మనుషులు ఎవరో మాకు అర్థం కాలే. మరి ఏం మిగిలే? మరి ఇలాంటి అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని గట్టెక్కించాలంటే అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తాను ఒక బాధ్యతగా డ్రైవర్గా నేను ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాను అనడంలో ఏమాత్రము తప్పులేదు. ఇది ప్రజలు అంటున్నమాట, మేమంటున్న మాట కాదు.